దిలీప మహారాజు ఇట్లా ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును నేను ఇంకను వినవలయనని నాకు కుతూహలం ఏర్పడుచున్నది. కావున నా మీద దయవుంచి ఇంకా మరికొన్ని మహత్యములను సెలవించండి అంటే చెప్పండి అని ప్రార్థించగా వశిష్ఠుడు చెప్పసాగాడు. ముందు ఈ మాఘమాస మహత్యమును పార్వతీదేవికి శివుడు ఉపదేశించాడు. తరువాత బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఉపదేశించాడు. వీటి గురించి చెప్పుకున్నారు. ఇవి కాక ఇప్పుడు మనం పార్వతీదేవికి శివుడు చెప్పిన మాఘమాస విధమును వివరించెదను, శ్రద్ధగా వినుము. ఒకనాడు పరమశివుడు గణాలు సేవించుచు నానారత్న విభూషితమగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చుని ఉన్న సమయంలో లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య విషయములను తెలుసుకున్నాను. కానీ ప్రయాగ క్షేత్ర మహత్యమును, మాఘమాస మహత్యమును వినవలెనని కోరిక ఉన్నది. కాబట్టి ఈ ఏకాంత సమయమందు క్షేత్ర మహిమలను వివరించాలని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా పార్వతీపతియగు శంకరుడు మందహాసంతో ఇట్లా వివరించెను. దేవి, నీ ఇష్టమును తప్పగా తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాతకముల నుండి విముక్తుడగును. అది మాత్రమే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులచే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా ప్రయాగ క్షేత్రమందే నరుడు, అంటే ప్రయాగ క్షేత్రంలో ఉండే నరుడు కానీ లేదా తీర్థయాత్రలు చేసే నరులు ఎవరైనా కానీ స్నానమాచరించినచో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అది మాత్రమే కాదు, జీవనది ఉన్నను లేకున్నను కడుకు గోపాదము మునుగునంత నీరు ఉన్న చోట కానీ తటాకము మందు కానీ మాఘమాసములో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలమునిచ్చుటయే కాక సమస్త పాపములను విడిపోవును, అంటే పోగొట్టును.
రెండవ రోజు స్నానం చేసిన విష్ణు లోకమునకు పోవును. మూడవ నాటి స్నానము వలన విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజుడకు అంటే ఆ మనిషికి మరుజన్మ అనున్నదే ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలం ఇంతింతయని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు అంటే సూర్యుడు మకర రాశిలో ఉండగా ఏది అందుబాటులో ఉన్నా అనగా నది కానీ, చెరువు కానీ, నుయ్యి కానీ, కాలువ కానీ, సముద్రము కానీ, గోపాదము మునుగునంత నీరు ఉన్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్య భగవానునకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములను చేసి శివ ఆలయమును కానీ విష్ణువు యొక్క ఆలయంలో కానీ దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము ఇంతింత కాదు, ఎంత అనేది మాటల్లో చెప్పలేనిది. ఏ మానవుడైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు గోపాదం మునుగునంత నీరున్న శిలయందుయినను కడుకు బావి అందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనం చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించినను ఆ కష్టములు మేఘముల వలె విడిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసములో సూర్యుడు మకర రాశి అందుండగా నదీ స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగము చేసినంత ఫలము దక్కును. అదియునుగాక మాఘమాసమంతయు ప్రాతకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల పూజించి సాయంకాలం సమయమున మాఘ పురాణం చదివి విష్ణు మందిరమును గాని శివాలయమును గాని దీపములు ఆలయంలో గాని దీపము వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలుగదు. ఇటుల ఒక్క పురుషులే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తర్వాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరమున రౌరవాది నరక బాధలు అనుభవించుటయే కంటే తాను బ్రతికున్నంత కాలము మాఘమాసమునందు నదీ స్నానం చేసి దాన ధర్మాది పుణ్యములను ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరము కదా.
ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గము. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసమును తృణీకరించునో అట్టివాడు అనుభవించు నరక బాధలు గురించి వివరించెదను. సావధానముగా అలకింపుము, అంటే వినుము. నేను తెలియజేసిన విధముగా ఏ మనుజుడు మాఘమాసమునందు ప్రాతకాలమున నదీ స్నానము గాని, జపము గాని, విష్ణు పూజ గాని, యథాశక్తి దానాది పుణ్యకర్మములు గాని చేయడో అట్టివాడు మరణానంతరమున సమస్త నరక బాధలను అనుభవించుచు కుంభీపాక నరకమును పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు తైలములో పడవేయబడును, భయంకరులకు యమకింకరులచే పీడించబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారము, విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయును అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనముతో వర్ధిల్లి ఇహమందు పరమందును సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీ ముఖము చూచినంతనే సకల దోషములు కలుగుటయే కాక ఆమె పంది కుక్క జన్మలెత్తి హీనస్థితి నొందురు. మాఘమాస స్నానమునకు వయస్సు పరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను ఏ ఆశ్రమము వారైనను ఏ కులము వారైనను కూడా మాఘమాస స్నానమాచరించవచ్చును. ఈ మాసమంతయు కడునిష్టతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యము కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మ హత్యాది మహాపాపములు చేసిన వారు, సువర్ణమును దొంగిలించిన వారు, గురుభార్యతో సుఖించిన వారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసంలో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల వారి సమస్త పాపములు నశించుటయే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైన వాడును కించిత్ మాత్రమేనను దాన ధర్మము చేయని వాడును, ఇతరులను అవమానించి వారి వద్ద ధనమును అపహరించిన వాడును, అసత్యమాడి ప్రొద్దుగడువు వాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములతో తిరిగి తాళిగట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వము కలవాడై తానే గొప్పవాడు అనే అహంభావంతో దైవ కార్యములను ధర్మ కార్యములను చెడగొట్టుతూ దంపతులకు విభేదములు కల్పించి సంసారమును విడదీయువాడును, ఇండ్లను తగులబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించేవాడును, ఈ విధమైన పాపకర్మలు చేయువారులు సైతం ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపుకనే మాఘమాసం నందు స్నానము చేసినంత మాత్రముననే పవిత్రులగుదురు. అంటే ఇలాంటి అసత్యాలు చేసేవాళ్ళు ఈ మాఘమాసంలో ఒక్కసారి స్నానం చేస్తే అదంతా ఆ పాపమంతా వెళ్ళిపోయి వాళ్ళు పవిత్రులగుతారని అర్థం. దేవి, ఇంకనూ దీని మహత్యమును వివరించెదను వినుము. తెలిసియుండియు పాపము చేయువాడు, క్రూర కర్మములు ఆచరించువాడు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్ళి స్నానము చేసినయెడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలముననే చేయవలెను. అలాగున చేసినచో సత్ఫలితము కలుగును. అంటే అలాగే చేస్తే ప్రాతకాలంలో స్నానం చేస్తే సత్ఫలితం కలుగుతుంది. ఏ మానవుడు భక్తి శ్రద్ధతో మాఘమాసము మొదటి నుండి ఆఖరు తేదీ 1వ తేదీ అంటే పాడ్యమి నుంచి శుక్ల పాడ్యమి నుంచి కృష్ణ అమావాస్య ఆఖరి పర్యంతరము స్నానములు చేసేదనని సంకల్పించిన అటువంటి మానవునికున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరుట అర్హుడగును. శాంభవి, 12 మాసములలోనూ మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలతో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదములు ప్రధానమైనది.
అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతములలో మేరు పర్వతము గొప్పది. అటులనే అన్ని మాసములలో మాఘమాసము శ్రేష్టమైనదగుట చేత ఈ మాసమంతా చరించేది ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగచేయును. చలిగా ఉన్నదని స్నానము చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలమును కాలితో తన్నుకున్నట్లే అగును. వృద్ధులు జబ్బుగానున్నవారు చలిలో చన్నీళ్ళలో స్నానం చేయలేరు కాబట్టి అట్టి వారికి ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజవేసి వారిని చలికాగనిచ్చి తరువాత స్నానం చేయించిన యెడల ఆ స్నాన ఫలమును పొందగలరు. చలి కాగిన వారు అంటే చలికి ఆగని వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్య భగవానునికి నమస్కరించి నైవేద్యము పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయిన ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానం చేసిన యెడల శుభ ఫలితములు కలుగును. ఈ విధముగా ఆచరించడి వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యము చేసినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించెదరు. అంటే వారికి ఇలాంటి పాపాలు వస్తాయని అర్థం. మాఘమాసం ప్రారంభము కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానమాచరించుట వలన ఏ మానవుడు చేయునో అంటే మాఘమాస స్నానం ఆచరించునటుల ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పక కలుగును. ఆ విధముగానే బ్రాహ్మణునికి కానీ వైశ్యునికి కానీ క్షత్రియునికి కానీ శూద్రునికి కానీ మాఘమాస స్నానమును చేయుమని చెప్పిన ఎడల వారు పుణ్యలోకమునకు పోవుటకు ఏ అడ్డంకులు ఉండవు. మాఘమాస స్నానములు చేసిన వారికి కానీ చేయలేని వారికి కానీ ప్రోత్సహించు వారులకు కానీ చూచి ఆక్షేపించి పరిహాసంలాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుక్షీణము వంశక్షీణము కలిగి దరిద్రులగుదురు. నడుచుటకు ఓపిక లేనివారు మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘ పురాణమును చదువుట గాని వినుట గాని చేసిన యెడల జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యము పొందుదురు. పాపము దరిద్రము నశింపవలయునన్న మాఘమాస స్నానము కన్నా మరొక పుణ్యకార్యమేదియూ లేదు. మాఘమాసము వలన కలుగు ఫలితము ఎటువంటిదనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణలు ఇచ్చినా ఎంతటి పుణ్యఫలము కలుగునో మాఘస్నానము చేసినంతటి పుణ్యఫలము కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్యాది మహాపాతకములు చేసిన మనుజుడైనను మాఘమాసమంతా ఒకడు అంటే మాఘమాసమంతయు నిష్ఠతోనున్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితములు కలుగునో వివరించి తిని. ఇది మాత్రమే కాక ఈ విధంగానే చెప్పిన రీతిని ఆచరించుట అందరికీ శుభప్రదము.